Welcome to Mask News. బసవేశ్వరుడి జయంతి. సామాజిక విప్లవకారుడు బసవన్న ఇవాళ మనం ఏ కులతత్వం వదిలిపెట్టాలని ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నం 800 ఏళ్ల క్రితమే ఆచరణలోకి తెచ్చిన ధీశాలి బసవేశ్వరుడు. క్రీస్తు శకం 1131లో కర్ణాటక ప్రాంతంలో హింగుళేశ్వర భాగవాటిలో శివాచార పరాయణులైన దంపతులు మండిగ మాదిరాజు, మాందాంబ దంపతులకు జన్మించాడు బసవేశ్వరుడు. చిన్న వయసులో ఉపనయన సంస్కారం తిరస్కరించాడు. శివభక్తుడైనాడు. బసవన్న ఇల్లు విడిచి కూడల సంఘం చేరుకున్నాడు. ఆనాడు చాణక్య చక్రవర్తి బిజ్జులుడు ఆ ప్రాంతపు రాజు. బసవణ్ణి సోదరి నాగలాంబిక, బావ శివస్వామి దంపతుల ఆదరణతో బసవಣ್ణ చేస్తున్న సాధన ప్రయత్నం, వీరశైవ మత ప్రచారం ఆ ప్రాంతమంతా వ్యాపించింది. గంగాంబికతో ఆయన వివాహం జరిగింది. పెళ్ళయ్యాక బసవణ్ణి మంగళవాడలో వీరశైవ మతం ప్రచారం చేస్తున్నాడు. ఆ తర్వాత చాణక్య చక్రవర్తి కొలువులో అనేక బాధ్యతలు నిర్వర్తించిన బసవేశ్వరుడు సామాజిక పరిస్థితులను అధ్యయనం చేసి మతాన్ని సామాజిక రుగ్మతలపై అస్త్రంగా ప్రయోగించాడు. హిందూ సమాజంలో పుట్టిన సంస్కర్తల్లో బసవేశ్వరుడు అగ్రగణ్యుడు. బసవేశ్వరుడు చేసిన కుల నిర్మూలన వల్ల అస్పృశ్యత నిర్మూలనకు పునాది పడింది. శారీరక శ్రమ లేకుండా భుజించే అర్హత లేదన్నాడు. ఆధునికులు ఈరోజు డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఆయన డివినిటీ ఆఫ్ లేబర్ అన్నాడు. శ్రమకు దివ్యత్వాన్ని కల్పించాడు. నిరుద్యోగం, దారిద్ర్యం, కాయకష్టం వల్ల తొలగిపోయే వృత్తి గౌరవం పెరుగుతుందన్నాడు. దోచుకున్నవాడు మాత్రమే కాదు, దాచుకున్నవాడు కూడా దొంగ అని నిర్ద్వంద్వంగా ప్రకటించాడు. ఓ దురాశ దుఃఖం కలిగిస్తుంది. ధనం, మోసం, సంసారం, ఆశ ఇవన్నీ పాశాలని బసవేశ్వరుడు చెప్పాడు. సమాజంలో జరుగుతున్న అనేక హింసలను బసవేశ్వరుడు నిరసించాడు. మనుషులనే కాదు, పశువుల బలి కూడా ఆయన ఒప్పుకోలేదు. అరిషడ్వర్గాల ద్వారా కలిగే ప్రవృత్తులను వదిలి అంతఃకరణ శుద్ధికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆనాడు ప్రజల్లో వేళ్ళూరుకున్న వర్గ విభేదాలు, అజ్ఞానం, అంధవిశ్వాసాలపై యుద్ధం ప్రకటించిన బసవేశ్వరుడు పూర్తిగా సఫలీకృతమయ్యాడు. స్త్రీల ఉద్ధరణ, కులతత్వ నిర్మూలన, నిమ్న కులాల్లో ఆత్మన్యూనత పోగొట్టి ఆత్మ వికాసం కల్పించాడు. వారిని తన అనుయాయులుగా మార్చుకొని అందరినీ ఒకచోట చేర్చి వారిలో కొత్త అనుభవాలను నింపేందుకు, వారి అనుభవాలను పంచుకునేందుకు అనుభవ మంటపం స్థాపించిన అసమాన ధీరుడు బసవేశ్వరుడు. తాను పూర్వాచారాలను కొన్నింటిని తిరస్కరించి సనాతన ధర్మంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టాడు.
పుట్టుకతో కులం నిర్ణయించటం పాపం. ప్రతి మనిషి వాళ్ళు చేసే మంచి పనుల వల్ల, సక్రియల వల్ల యోగ్యత నిర్ణయించబడుతుంది. వాళ్ళ వృత్తిని బట్టి అతని కులం నిర్ణయించటం దురదృష్టం అంటాడు బసవన్న. అస్పృశ్యుడని పిలువబడిన శివనాగులయ్యతో కలిసి గుర్రం ఎక్కి తిరిగాడు. అంతేకాదు, అగ్రకులస్థుడైన మధువరసు కుమార్తె లావణ్యవతిని అత్యంత కులస్థుడైన శీలవంతుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఈ సంఘటనే బసవేశ్వరుడి ప్రాణం మీదకి తెచ్చిందంటారు శాస్త్రకారులు. అస్పృశ్యత మహాపాపంగా భావించిన బసవేశ్వరుడు తన అనుభవ మంటపంలో అన్ని కులాల వారికి స్థానం కల్పించాడు. తాను విప్లవాత్మకంగా ప్రజల్లోకి తీసుకెళ్లిన వీరశైవ మతం స్వీకరించిన వారికి కులం లేదని ప్రకటించాడు బసవేశ్వరుడు. 12వ శతాబ్దంలోనే బసవేశ్వరుడు కులం అస్పృశ్యత నివారణకు వెతికిన పరిష్కారం నేటి ఆధునిక యుగంలో ఆచరించలేకపోవటం దురదృష్టం. ఆచరణకు ముందడుగు వేయటం లేదు. మతాన్ని సామాజిక దృక్పథంతో నడిపించిన ఈ మహనీయుడు తాను మాత్రమే కాకుండా తన అనుయాయులందరినూ ఆ మార్గంలో నడిపించిన భక్త శిఖామణి. మానవత్వానికి పట్టం కట్టిన మహనీయుడు 850 సంవత్సరాల క్రితమే ప్రజాస్వామ్య జ్యోతి ప్రగల్భింపజేసిన మహాత్ముడి కథ. ఈ అపూర్వ సామ్రాజ్యవాది మహాత్మా బసవేశ్వరుడు సమానత్వ జ్యోతిగా, సామాజిక న్యాయ గర్జనగా చరిత్ర పుటల్లో శాశ్వతంగా నిలిచిన సామాజిక విప్లవకారుడు, విశ్వగురు, మహామానవతాది సంఘ సంస్కర్త. 12వ శతాబ్దంలో కుల, మత, వర్గ, వర్ణ వ్యవస్థలకు వ్యతిరేకంగా గళమెత్తి స్త్రీ పురుష అసమానతలను తొలగించడానికి కృషి చేసిన అభ్యుదయవాది. భారతదేశ మానవ హక్కుల చరిత్రలో తొలి పేజీని రాసిన గొప్ప మహనీయుడు. మానవ కళ్యాణం కోసం స్వతంత్ర సమాలోచన చేసిన మొదటి వ్యక్తి. మూఢాచారాలను ధిక్కరించిన ధీరుడు. అనుభవ మంటపం ద్వారా ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటిన మార్గదర్శకుడు. దేహమే దేవాలయం, చేసే పనే దైవం వంటి సందేశాలతో మానవతా విలువలను ప్రపంచానికి ప్రసాదించారు. కుల, మత, లింగ, వర్గ భేదాలతో కూడిన సమాజంలో అసమానతలను సవాలు చేస్తూ ఆయన రగిలించిన సామాజిక సంస్కరణ జ్యోతి నేటికి స్ఫూర్తినిస్తుంది. ఆయనకు నివాళి అర్పిస్తూ thank you.